అందరికీ నమస్కారం. గురువందనం అనే ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. సో గురువందనం అనే ఈ కార్యక్రమంలో డోన్కి చెందిన నితిన్ మనతో ఉన్నారు. సో ఆయన యొక్క అనుభవాలు, అనుభూతులు తెలుసుకుందాం. Hi Nitin.
Hi madam, నమస్తే.
నమస్తే. మరి ముందుగా అసలు నువ్వు ఏ వయసులో ధ్యానంలోకి వచ్చావు?
నేను 2014లో ధ్యానంలోకి రావడం జరిగింది.
అప్పుడు నీ వయసు ఎంత?
అప్పుడు నా వయసు 10 సంవత్సరాలు. ఆ టైంలో ధ్యానంలోకి రావడం జరిగింది. ఈ ధ్యాన ప్రయాణం మా అమ్మగారితో మొదలైంది.
ఓకే.
చిన్నప్పటి నుంచి <clears throat> మా అమ్మగారు ఇంకా ధ్యానం చేయడంతో ఇంకా నేను కూడా చిన్నప్పటి నుంచి ధ్యానం చేయడం మొదలుపెట్టాను. మా అమ్మ నేను స్కూల్ నుంచి వచ్చినప్పుడు, భోజనం చేయడానికి వచ్చినప్పుడు పత్రిజీ సార్ కాన్సెప్ట్స్ పెట్టేది.
ఓకే.
అప్పుడు నేను కూడా అవి బాగా విని అవి అర్థం చేసుకోవడం, అవి బాగా నాకు అనిపించేవి. మా అమ్మ నేర్చుకున్నవి నాకు వచ్చేసేవి. భజగోవిందం కావచ్చు, వీరబ్రహ్మేంద్ర స్వామి పద్యాలు కావచ్చు, భగవద్గీత శ్లోకాలు కావచ్చు, ఇవన్నీ నాకు కూడా వచ్చేసేవి. అలా నేను కూడా చిన్నప్పటి నుంచి ధ్యానం చేయడం వల్ల నా స్టడీ పరంగా కానీ చాలా బాగా యూజ్ అయ్యాయి. ధ్యానం చేయడం వల్ల కాన్సన్ట్రేషన్ కానీ, ఎగ్జామ్స్ బాగా రాయడం కానీ అలా చాలా బాగా జరిగింది నా జీవితంలో.
ఓకే అమ్మా. మరి 10 years అంటే చాలా చిన్న ఏజ్. అప్పుడు నీకు అనిపించేది కదా, నేను చక్కగా ఆడుకుంటాను, పత్రి సార్ కాన్సెప్ట్స్ ఎందుకు వినాలి, ఊరికే మా మమ్మీ ధ్యానం చేయమని చెప్తుంది అని నీకు ఎప్పుడు అనిపించలేదా?
అలా ఏం అనిపించలేదు మేడం. నేను చిన్నప్పటి నుంచి ఎక్కువ బయట తిరగడం కానీ, నేను సాత్వికంగా ఉండేవాడిని చిన్నప్పటి నుంచి.
ఓకే.
మా అమ్మ చిన్నప్పటి నుంచి ఒక బేస్ అనేది ఏర్పాటు చేసింది ఈ స్పిరిచువాలిటీ గురించి.
ఓకే.
సో అదేం పెద్ద ప్రాబ్లం అవ్వలేదు.
సో మరి ఫస్ట్ టైం పత్రి సార్ని ఎక్కడ చూసావు?
నేను ఫస్ట్ టైం పత్రి సార్ని ఇక్కడ మా పిరమిడ్ కేర్ సెంటర్ ఓపెనింగ్స్కి సార్ వచ్చారు డోన్లో.
డోన్లో. ఎక్కడ అది?
ఇక్కడ డోన్లోనే ఇంకో కేర్ సెంటర్ ఓపెనింగ్ జరిగింది.
ఓకే.
అక్కడ నేను సార్ని మొదటిసారి చూడడం జరిగింది.
అప్పుడు నీకేమనిపించింది సార్ని చూడగానే?
సార్ని చూడగానే నాకు స్టార్టింగ్లో అందరూ ఒకలాగా ఉన్నారు, కానీ సార్ని చూస్తే కొంచెం ఒక గ్లో అనేది అనిపించింది. ఆ గ్లో అసలు చాలా బాగా ఉండింది. అంటే ప్రత్యేకంగా అందరిలో ప్రత్యేకంగా కనిపించారు సార్.
చిన్నప్పుడే నేను అది గమనించాను సార్లు.
అంత చిన్న వయసులోనే ఆ గురువులో ఉన్న గ్లోని ఈయనే గురువు అని నీకు అనిపించింది అంటే you are the such a great master. So I'm so happy అమ్మా నీ ఇంటర్వ్యూ చేస్తున్నందుకు. సో మరి నీకు అలా అనిపించిన తర్వాత ఇంకా ఈయనతో నా జర్నీ ఉండాలి అని అనిపించిందా? అలా ఎలా నీ ట్రావెల్ జరిగింది?
అప్పుడు మొదటిసారి చూడడం జరిగింది. ఇంకా తర్వాత మా అమ్మతో పాటు ఇంకా ధ్యానం చేయడము, డైలీ కొంచెం స్వాధ్యాయం బాగా చేసేవాడిని. నేను 8th class హాస్టల్‌కెళ్ళాను. అక్కడ మా అమ్మ పుస్తకాలు పంపించేది నాకు హాస్టల్‌కి.
ఓకే.
మరణం లేని మీరు పుస్తకము.
8th క్లాస్లోనే మరణం లేని మీరు బుక్ చదివావు. ఓకే.
అప్పుడు బాగా భజగోవిందము నేను ఒక్కొక్క శ్లోకం అమ్మతో చెప్పించుకొని నేర్చేసుకునేవాడిని. ఈరోజు ఒక శ్లోకం చెప్పి దాని అర్థం చెప్పేవారు. నెక్స్ట్ రోజు నేను అప్పజెప్పేవాడిని.
ఓకే.
అలా బాగా ప్రయాణం సాగింది. ఇంకా కీబోర్డ్ మీద భజగోవిందం వీరబ్రహ్మేంద్ర స్వామి పద్యాలు అది ప్లే చేస్తూ పాడడం మా సంగీత గురువు అయిన పాండురంగ సార్ దగ్గర నేర్చుకున్నాను.
ఓకే.
ఆయన నేర్పించడంతో ఇంకా దానికి సంగీతం కూడా తోడైపోయింది. ఇంకా బాగా అద్భుతంగా అది నాకొచ్చింది.
సో మరి పత్రిసార్ది భగవద్గీత అన్న, భజగోవిందము అన్న, వీర బ్రహ్మేంద్ర స్వామి పద్యాలన్నా నీకు చాలా ఇష్టం అని చెప్పావు. సో నిన్ను అత్యధికంగా ప్రభావితం చేసింది భగవద్గీతలో నుండి ఒక శ్లోకం.
నాకు సార్ చెప్పిన ఒక శ్లోకం అంటే చాలా ఇష్టము. ఆ బ్రహ్మ భువర్ణ లోకః పునరావర్తినోర్జున మాముపేప్యంతు కౌంతేయ పునర్జన్మ నా విద్యతే. ఆ బ్రహ్మ భువర్ణ లోకః, ఎన్నో లోకాలు ఉన్నాయి అర్జున, ఈ భూలోకం కాకుండా భువర్లోకం, సువర్లోకం, జనాలోకం, మహాలోకం, తపోలోకం, సత్యలోకం, బ్రహ్మలోకం వరకు చేరుకున్నా కూడా నువ్వు ఇంకా ఈ భూమి మీదకి రావాల్సిందే అర్జున. సత్యలోకం చేరుకుంటే అప్పుడు ఈ భూమి మీద రావాల్సిన అవసరం లేదు. ఆ సత్యం ఏంటి మన గురువు గారు చెప్పారు ఇక్కడ. మనకి ఆ సత్యం తెలియజేసింది మన గురువు గారే.
సో ఆ సత్యం ఏంటి ఇప్పుడు నేను నిన్ను అడుగుతున్నాను.
ఆ సత్యం ఏంటంటే అంతా మనమే, మనమే అంతా. ఆ చైతన్యాన్ని, ఆ పరమాత్మని తెలుసుకోవడమే సత్యం. అది ఎలా తెలుసుకోవచ్చు? మన శ్వాసను గమనించి ఆనాపానసతి ధ్యానం చేయడం ద్వారా తెలుసుకోవచ్చని మన గురువు గారు మనకు చెప్పారు.
వండర్ఫుల్ ఆన్సర్ మా. అంటే నువ్వు శరీరానివి కాదు ఆత్మవని తెలుసుకోవాలి. చాలా బాగుంది. సో అలానే మరి వీర బ్రహ్మేంద్ర స్వామి శ్లోకాలు కూడా సార్ ఎంతో చక్కగా చెప్పేవాళ్ళు, దాంట్లో నుండి
అవును. దృష్టి నిలిపెనేని దేవుడు దిగివచ్చు, దృష్టి నిలుపడేని నష్టపడును, దృష్టిలోన సర్వ సృష్టి పుష్టమౌను, కాళికాంబ హంస కాళికాంబ. దృష్టి నిలిపితే దేవుడు దిగి వస్తాడు, దృష్టి నిలపని వాడు నష్టపడిపోతాడు. సో మన గురువు గారు దృష్టి నిలపండి, ధ్యానం చేయండి అని చెప్పారు. ఆయన చెప్పిందే మనం పాటిస్తున్నాం. ఆయన చెప్పిందే పాటించి మనం గొప్ప వాళ్ళం అవుతున్నాం.
ఓకే. సో భజగోవిందంలో మరి?
పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయా పారే పాహి మురారే భజ గోవిందం. పునరపి జననం పునరపి మరణం. ఈ భూమి మీదకి మనం ఎన్నిసార్లు వస్తాం, మళ్ళీ ఎన్నిసార్లు పుడతాం చస్తాం, పుడతాం చస్తాం. దీన్ని మనం ఫైనలైజ్ చేసుకోవాలి ఈ జన్మలోనే. ఈ శ్లోకం నాకు చాలా బాగా ఇష్టం, భజగోవిందం.
ఓకే అమ్మా, ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు?
ఇప్పుడు నేను బీటెక్ థర్డ్ ఇయర్ అయిపోయింది, ఫైనల్ ఇయర్కి వెళ్తున్నాను.
ఓకే.
జైన్ యూనివర్సిటీ బెంగళూరులో చదువుకుంటున్నాను.
సో మరి ఇప్పుడు మామూలుగా నువ్వు స్టూడెంట్ లైఫ్లోనే ఉన్నావు, ఇంకా నువ్వేమో ఒక పక్క భగవద్గీత అంటున్నావు, భజగోవిందం అంటున్నావు, వీర బ్రహ్మేంద్ర స్వామి అంటున్నావు, టోటల్లీ పక్కన ఫ్రెండ్స్ వేరేలాగా ఉంటారు. ఎప్పుడైనా వాళ్ళు నిన్ను ఏంటి ఈ ఏజ్లో నీకు ఇవన్నీ అన్నప్పుడు నీకు కూడా ఆ ఫీల్ ఏమైనా కలిగిందా? లేదు నేను కరెక్ట్ వేలో ఉన్నాను, పాత్రలో ఉన్నాను, దీన్ని నేను అసలు వదులుకోను అనిపించిందా?
ఫ్రెండ్స్ది నేను ఎక్కువ అంతగా పట్టించుకోను మేడం.
ఓకే.
మనకు భగవద్గీతలో కూడా ఎక్కువ జన సమూహంలో ఉండకూడదు, అంటే వాళ్ళది మనం పట్టించుకోకూడదు ఎక్కువగా. మనవే మనది. డైలీ మెడిటేషన్ చేయడము, హాస్టల్లో ఉన్నా కానీ డైలీ మెడిటేషన్ చేసి పడుకోవడము, భగవద్గీత శ్లోకాలు వినడము, పారాయణం చేయడం. డైలీ ఒక శ్లోకం పారాయణం చేస్తాను. లేచి స్నానం చేసి భగవద్గీత బుక్ పట్టుకొని ఒక శ్లోకం ఏదైనా మెసేజ్ చదువుతాను. ఓపెన్ చేసి శ్లోకం చదివి ఆ రోజుకి ఇది నా మెసేజ్, ఈరోజు నాకు ఏదో ఒక మెసేజ్ ప్రొవైడ్ చేస్తారు మాస్టర్స్. సో నేను ఆ పేజ్ ఓపెన్ చేస్తాను. ఆ పేజ్లో నాకు ఈరోజు సంబంధించిన మెసేజ్ ఉండి ఉంటుంది. సో అది నేను ఆ రోజు పాటిస్తాను.
సో ఎప్పుడైనా నీకు ఒక ఛాలెంజ్ వచ్చినప్పుడు భగవద్గీత ద్వారా నీకు ఏ శ్లోకం ద్వారా ఆన్సర్ దొరికింది?
క్లైబ్యం మాస్మగమః పార్థ నైతత్వయుపపద్యతే
క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్త్యోత్తిష్ట పరంతపః.
శుద్రం హృదయ దౌర్బల్యం. ఆ శ్లోకంలో మనం ధైర్యంగా ఎలా ఉండాలి, హృదయ దౌర్బల్యాన్ని మనం
సో నీకు ఎప్పుడైనా ఎగ్జామ్స్లో కానీ లేకపోతే ఎలాంటి డిస్టర్బెన్స్ వచ్చినా కూడా ఎలాంటి పరిస్థితుల్లో కూడా వెనకంజ వేయొద్దు, ముందుకే వెళ్ళాలనేది ఆ శ్లోకం యొక్క అర్థం. సో దాన్ని నువ్వు ఇంప్లిమెంటేషన్ చేసుకునేవాడివి అనమాట. సో మళ్ళీ నువ్వు ముందుకే వెళ్ళేవాడివి.
ముందుకే వెళ్ళాలి.
ఎస్, వండర్ఫుల్ మా, చక్కటి ఆన్సర్ ఇచ్చావు. ఒక స్టూడెంట్ లాగా ఎంతో మందికి స్టూడెంట్స్కి ఇన్స్పిరేషన్గా ఉన్నాయి నీ ఆన్సర్స్. సో మరి పత్రి సార్ని అక్కడ కలిశానన్నావు, తర్వాత సారు సమక్షంలో నువ్వు 10 yearsలోనే ఆ మహాగురువు ఏంటి అనేది నువ్వు గుర్తుపట్టావు కదా. సో దాని తర్వాత ఆయనను మళ్ళీ కలిసినప్పుడు ఎలా అనిపించింది నీకు?
ఒకసారి నేను నేర్చుకున్నవన్నీ, పియానోలు నేర్చుకున్నవన్నీ ఇక్కడ సార్ భూమి పూజకు వచ్చారు ఓపెనింగ్కి. అప్పుడు ప్లే చేశాను రఘుపతి రాఘవ రాజారాము, ఇంకా భజగోవిందం పద్యాలు, వీరబ్రహ్మేంద్ర స్వామి పద్యాలు. అప్పుడు ప్లే చేస్తే సార్ ఇట్లా పాండురంగ సార్ దగ్గర నేర్చుకున్నాను, మీరు పాడిన వర్షన్లోనే పాడుతున్నాను అంటే, భలే పని చేసావు అన్నారు సార్.
ఓకే.
అప్పుడు చాలా బాగా ఆనందం అనిపించింది. నేను ఇట్లా భోజనం చేయడానికి సార్ వడ్డించారు. అప్పుడు సార్ చూశారు, భలే పని చేసావు, బాగా నేర్చుకున్నావు.
సార్ నుండి చక్కటి కాంప్లిమెంట్ కూడా అందుకున్నాం అనమాట. సో మరి కడతాల్లో ధ్యాన మహాయాగంలో లేకపోతే బుద్ధ పౌర్ణమి టైంలో కూడా మనం సార్ చాలా బిజీగా ఉంటారు, కానీ ప్రతి ఒక్కరూ ఆయన షేక్ హ్యాండ్ కోసం ఎదురు చూస్తూ ఉంటాం.
అవును.
అలా నువ్వు చాలా ఎదురు చూసి ఇంకా నాకు షేక్ హ్యాండ్ కూడా రాదేమో అనుకునే టైంలో సార్ షేక్ హ్యాండ్ ఇచ్చిన సందర్భాలు ఉన్నాయా?
కొన్ని సందర్భాలు ఉన్నాయి మేడం. కర్తాల్లో ధ్యాన మహాచక్రానికి వెళ్ళినప్పుడు షేకాన్ కోసం వెయిట్ చేశాము.
చేసావా?
వెయిట్ చేశాము, కానీ దొరికింది.
దొరికిందా? అప్పుడు ఎలా అనుభూతి పొందావు?
చాలా బాగా అనిపించింది. సార్ స్పర్శ అందరి స్పర్శ కంటే వేరేలాగా ఉంటుంది. కొంచెం ఎనర్జీ బాగా ఉంటుంది. ఎనర్జీ ఫ్లో అనేది బాగా జరుగుతుంది.
సో మరి ఇప్పుడు చాలా మంది అంటారు కదమ్మా, ఈ ఏజ్లో ధ్యానం ఎందుకు అని అలాంటి వాళ్ళకి నువ్వేం చెప్తావు?
చిన్నప్పటి నుంచే ధ్యానం చేయాలి, వృద్ధాప్యం వచ్చినప్పుడు కాదు. చిన్నప్పటి నుంచి మనం ధ్యానం అనేది ఈ మార్గంలో మనం ఉంటే మనం ఏదైతే పొందాల్సి ఉందో ఈ జన్మలో అది పొందుతాం. సమయం ముంచిపోతుంది వృద్ధాప్యంలో, అప్పుడేం చేయలేము, ఎక్కువసేపు ధ్యానం చేయలేము. ఇవన్నీ చిన్నప్పటి నుంచే చేయాలని నా ఉద్దేశం.
సో ధ్యానం స్టడీస్కి ఎలా ఉపయోగపడుతుంది?
ధ్యానం చేయడం ద్వారా మనలో కాన్సన్ట్రేషన్ లెవెల్స్ అనేవి చాలా పెరుగుతాయి, మెమొరీ లెవెల్స్ చాలా పెరుగుతాయి. ఒకసారి జస్ట్ ఇట్లా చదివితేనే గుర్తుండిపోతుంది, ఫోటోగ్రాఫిక్ మెమొరీ ఇంప్రూవ్ అవుతుంది, చాలా బాగా ఉపయోగపడుతుంది స్టడీస్లో.
సో ఇందాక నువ్వు చెప్పావమ్మా, రఘుపతి రాఘవ రాజారాం అనే పాటకి ట్యూన్ కట్టాను, చక్కగా సార్ ముందు కూడా ప్లే చేశాను, సార్ దానికి అర్థం కూడా చక్కగా చెప్తారు. అలా నువ్వు నీకు నువ్వుగా నీ గురువుకి ఏదైనా పాట పాడాలనిపించినా నువ్వు క్రియేట్ చేసింది ఏదైనా ఉందా, లేదా ఆయన దగ్గర నుండి నేర్చుకుంది ఏదైనా ఉందా?
క్రమశిక్షణ కార్యదీక్ష రెండు కళ్ళుగా, శ్రమతత్వం నేతృత్వం సహజ గుణంగా, అలుపెరుగక సాగింది చైత్రయాత్ర, అజేయమై నిలిచింది ఆయన చరిత్ర, ఆయన చరిత్ర. గంభీర హిమ పర్వతమా నీ ఘనతను పొగడ సాధ్యమా, పత్రిజయ్యా జోహార్లయ్యా, పత్రిజయ్యా నీకు జోహార్లయ్యా.
వండర్ఫుల్ మా, అసలు చాలా చక్కగా పాడావు, ఎంతో మీనింగ్ కూడా ఉంది. సో ఇలాంటివి ఇంకేమైనా ఉన్నాయా, ఇది ఒకటే పాడావా?
ఇదొక్కటే నేను పత్రి సార్ మీద అప్పుడు చాలా ఇన్స్పైర్ అయ్యాను. అప్పుడు ఆటోమేటిక్గా అట్లా క్రియేట్ చేయడం జరిగింది పత్రి సార్ మీద.
సో మరి నీ జీవితంలో ఇందాక నువ్వు మరణం లేని బుక్ కూడా అంత చిన్న వయసులోనే నువ్వు బుక్స్ చదివేవాడు అని చెప్పావు. అలా సార్ చెప్పిన ఏదైనా ఇంపార్టెంట్ బుక్ నువ్వు తీసుకున్నప్పుడు దానివల్ల నీ లైఫ్లో వచ్చిన చేంజెస్?
అంటే ఈ కాన్సెప్ట్ అంటే అర్థమైపోయింది నాకు. మనం ఈ శరీరం కాదు, మనలో ఈ శరీరంలో నివసిస్తున్నాము అనేసి. ఎప్పుడైనా ఏదైనా సిచ్యువేషన్ జరిగినప్పుడు ఇది ఈ శరీరానికే కదా అని. చిన్నప్పుడు నేను కింద పడి వచ్చాను ఒకసారి, అప్పుడు చాలా బాగా దెబ్బ తగిలింది. అంటే మనం ఈ శరీరానికి ఎక్కువ ఈ శరీరమే మనము అని అనుకున్నప్పుడు ఎక్కువగా నొప్పి అనేది మనకు ఉంటుంది. ఈ శరీరం కాదు, మనము ఇందులో నివసిస్తున్నాము ఆత్మ అని తెలుసుకున్నప్పుడు ఎక్కువగా ఈ శరీరం గురించి అంత పట్టించుకోము. ఈ శరీరానికి ఏమైనా కానీ సరే ఇది మనం కాదు కదా అని అట్లా వదిలేస్తాం.
అంటే అప్పుడే అంత చిన్న వయసులోనే నువ్వు నేను శరీరం కాదు ఆత్మ అని ఆత్మస్థితిలో ఉంటూ ఏదైనా పెయిన్ ఉన్నా దాని నుండి బయటకు వచ్చేవాడు అనమాట. వండర్ఫుల్. సో మరి ఎప్పుడైనా నువ్వు ధ్యాన ప్రచారం చేయడము కర్నూలులో అవనివ్వండి, డోన్లో అవనివ్వండి, లేకపోతే మీ బెంగళూరులో అలా ప్రచారం చేస్తున్నప్పుడు ఎలాంటి ఎక్స్పీరియన్స్ పొందారు?
ఎక్కువ శాకాహార ర్యాలీస్కి వెళ్ళేవాళ్ళు.
ఓకే.
మా అమ్మతో కలిసి ఎక్కువ శాకాహార ర్యాలీస్కి క్లాసెస్ అమ్మ చెప్పేవారు. ఆ క్లాసెస్కి నేను వెళ్ళేవాడిని. నేను కొన్ని పాటలు నేర్చుకున్నవి అవన్నీ పాడేవాడిని అక్కడ. ఈ ప్రయాణం అనేది జరిగింది.
సో మరి రఘుపతి రాఘవ రాజారాం అనే సాంగ్ గురించి పత్రిజీ చక్కగా వివరణ ఇస్తారు. ఆ పాట ఒకసారి పాడతారా?
ఇప్పుడు అంతగా అది ప్రాక్టీస్ చేయలేదు, లేకుంటే డెఫినెట్గా పాడేవాడిని.
ఓకే. మీ జర్నీలో పత్రిజీ గురించి చెప్పాలనుకుంటే ఒక మహానుభావుడు అని కొంతమంది అంటారు, ఫ్రెండ్ అని కొంతమంది అంటారు, మైత్రేయ బుద్ధుడు అని ఇంకొకరు అంటారు. సో మీరు ఎలా ఫీల్ అవుతారు?
మనం పత్రి సార్ చెప్పేదే మనం పాటించాలి. ఆయన ఏమన్నారు, నేను మీకు గురువు కాదు, మీ శ్వాసే మీ గురువు అన్నారు. సో ఆయన చెప్పింది మనం చేయాలి.
ఓకే.
మన శ్వాసని మనం గమనించాలి, మనలోకి మనం ప్రయాణం చేయాలి, మనల్ని మనం తెలుసుకోవాలి. అదే నా చివరి ఫైనల్ మెసేజ్.
సో వండర్ఫుల్ మా, ఎంతో అద్భుతంగా, ముఖ్యంగా అసలు నువ్వు ఎంత చక్కగా అర్థం చేసుకున్నావు అంటే సార్ చెప్పిన కాన్సెప్ట్స్ని అవి అర్థం చేసుకోవడమే కాకుండా చక్కగా వాటిని ఇంప్లిమెంటేషన్ చేస్తూ అదే విధానంలో నీ లైఫ్ సాగుతూ ఉంది. చాలా చక్కగా ఉంది, ఎంతో మందికి ఇన్స్పిరేషన్గా కూడా ఉన్నావు. మరి ముఖ్యంగా పత్రి సార్ గురించి చక్కటి పాట పాడి వినిపించావు, చాలా అద్భుతంగా ఉంది, మీనింగ్ కూడా చాలా చక్కగా ఉంది. Thank you, thank you so much.
Thank you so much.
So విన్నారు కదండి, మరి పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అని మనం ఒకప్పుడు బుక్స్లలో చదువుకున్నాము. అలా కాకుండా 10 సంవత్సరాల వయసులోనే వాళ్ళ మదర్ ద్వారా ధ్యానంలోకి వచ్చి ఏదో చేస్తున్నాను అన్నట్టు కాకుండా ధ్యానం చేస్తూ, ధ్యానం ద్వారా చక్కటి పాటలు నేర్చుకుంటూ, మరి భగవద్గీతను అర్థం చేసుకుంటూ, ప్రతిరోజు భగవద్గీత చదువుతూ దాంట్లో ఉన్న జ్ఞానాన్ని తీసుకుంటూ, ప్రకృతి ఈరోజు నాకు ఈ జ్ఞానాన్ని ఇచ్చింది అని దాన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తూ ఎంతో అద్భుతంగా తన లైఫ్ని సాగిస్తున్నారు నితిన్. మరి ఇంతకంటే ఇంకేం కావాలండి? ధ్యానంలో ప్రతి ఒక్కరిలో ఎంతో అద్భుతమైన మార్పులు వస్తాయి అనడానికి చక్కటి ఎగ్జాంపుల్గా ఉన్నారు నితిన్. మరి పత్రిజీ గురించి కూడా ఎంతో అద్భుతంగా 10 years వయసులోనే అద్భుతమైన గురువు, ఈయనలో ఒక గ్లో ఉంది అని గుర్తుపట్టారు. 10 years వయసులో చాక్లెట్స్ అడిగే ఏజ్ అది, అలాంటి వయసులోనే గురువుని గుర్తించారు అంటే ఎంత గ్రేట్ మాస్టర్ అని మనకు అర్థమవుతుంది. ఎంతో అద్భుతంగా ఆయన ద్వారా ఈరోజు మనం చక్కటి విషయాలు తెలుసుకున్నాము. మరి మరొక గురువందనం కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.